ఒక గ్రామంలో సీతమ్మ అనే స్త్రీ తన ఇద్దరు పిల్లల్ని ఎంతో ప్రేమగా పెంచుతూ జీవనం సాగించేది. ఆమె భర్త చిన్ననాటిలోనే చనిపోవడంతో పిల్లల బతుకుల కోసం శ్రమ చేస్తూ పంట పొలాల్లో పనిచేసేది. తల్లి అష్టకష్టాలు పడుతూ పిల్లలకి మంచి చదువు, మంచి జీవితం ఇచ్చేలా చూస్తూ వారి మీదే ధ్యాస పెట్టేది. కాలం గడుస్తున్న కొద్దీ పిల్లలు చదువులో రాణించి పట్టణానికి వెళ్ళారు. కొంతకాలం తల్లితో బాగానే మాట్లాడిన వారు అల్లాటి మెల్లగా తల్లి గురించి మర్చిపోవడం మొదలుపెట్టారు. తల్లికి ఒకరోజు తీవ్ర జ్వరం వచ్చింది. దూరంగా ఉన్న పిల్లలకి ఫోన్ చేస్తే వాళ్ళు పనిలో బిజీగా ఉన్నామని చెప్పి ఫోన్ పెట్టేశారు. ఆమె ఆవేదనతో గ్రామంలోని వైద్యుడి దగ్గరకు వెళ్ళి మందులు తీసుకుని వచ్చేసింది. కాలం గడిచే కొద్దీ ఆమె ఆరోగ్యం మరింత క్షీణించసాగింది. చివరికి పిల్లలకి మరణించే ముందు కలవాలని మనసు వేసుకుంది. చివరికి గ్రామస్తుల సహాయంతో ఆ పట్టణానికి వెళ్ళింది. అక్కడకు చేరుకున్నప్పుడల్లా పిల్లలు పని ఉందని, సమయం లేదని బయటికి పంపించేశారు. తల్లి పక్కనే నిలబడి ఏడుస్తూ ఇలా అంది, నేను నువ్వు నడవడానికి నేర్చుకున్నప్పుడు నీ చేతి పట్టుకున్నాను. ఇప్పుడు నాకెవరైనా చేతి పట్టుకుంటారా అని ఎదురు చూస్తున్నా. కనీసం చనిపోయిన తల్లి కోసం ఒక్క క్షణం తీసుకోవడానికైనా ఇష్టం లేదా? ఆ మాటలు వినగానే పిల్లల హృదయాలు ద్రువించి తల్లి పాదాల దగ్గర కూర్చున్నారు. అప్పుడు మాత్రమే వారికి తల్లి ప్రేమ అసలు విలువ తెలుస్తోంది. ఇందులోని నీతి ఏమిటి అంటే, తల్లిదండ్రుల ప్రేమను చిన్నచూపు చూడకండి. వారు మీకోసం చేసిన త్యాగాలు అపారమైనవి. ఆ త్యాగాలకు ప్రతిఫలం వారి చివరి రోజుల్లో వారికి మద్దతుగా నిలబడడం మాత్రమే. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.